అంటారు.
పైల్వాన్ అంటే ఏంది చెప్పు నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్.
పైల్వాన్ అంటే ఏంది?
కుస్తీలలో పాల్గొన్న వాళ్ళని పైల్వాన్.
మరి దాని తప్పేముంది? రౌడీ అనలే కదా, నేను రౌడీ షీటర్ని కాదు కదా.
Is nothing but అదన్నట్టే కదా.
లే తప్పు విషయం అది, తెలియనోళ్ళకి అది, తెలియనోళ్ళకి అది.
ఉమ్, ఓకే.
పైల్వాన్ అంటే ఒక స్పోర్ట్స్ ప్లేయర్, కబడ్డీ ప్లేయర్ ఎట్లనో ఇది కూడా ఒక కుస్తీలో దంగల్ పైల్వాన్.
ఉమ్,
మేమంతా ఇట్లనే ఉంటాం, మా అన్నదమ్ములం ఇట్లనే ఉంటాం.
ఆ, ఓకే.
అంత ఇక ఈక్వల్ పచ్చిగా చెప్పాలంటే దురపోతులు టైపు ఉంటారు మా, అంటే పైల్వాన్ తయారైన వాళ్ళు ఇట్లా ఉంటాం.
<laughs> ఓకే.
మా పర్సనాలిటీ, మా అహంకారం ఇట్లా ఉంటుంది. కానీ మనసు మాత్రం వెన్న, ఇక ఇలా వేరే ఉండదు.
ఉమ్, ఓకే.
నువ్వు నువ్వు క్యాజువల్గా ఎప్పుడన్నా రా, నువ్వు ఏదైనా మామూలు కెమెరా పెట్టుకుని రా, నాకు తెలియకుండా ఈడ పది మంది కూర్చొని తింటాం, ఎందుకంటే అందరితో సమానంగానే.
ఉమ్, ఉమ్, ఓకే. అవును.
దంగాలు కుస్తీ పైల్వాన్లు అంటే వాళ్ళు రౌడీ షీటర్లు కాదు. స్పోర్ట్స్ కోటాలో జాబులు వస్తాయి.
ఉమ్,
మా కుటుంబంలోకి వెళ్ళి మా లడ్డుకాకైనా ఎవరైనా ఈ ఎస్బీఐ బ్యాంకుల, స్టేట్ బ్యాంకులలో ఉద్యోగాలు చేసినాం.
ఉమ్,
ఇక్కడ ఉద్యోగాలు స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు మా కుటుంబాలలో ఉన్నాయి.
ఉమ్,
మేమంతా పైల్వాళ్ళం, బరాబర్ పైల్వాళ్ళం, గర్వంగా చెప్పుకుంటాం. ఇండియా మెడల్లు కొట్లాడిన వాళ్ళు ఎందుకు మా అంజన్ కాక పైల్వానే, ముఖేష్ అన్న పైల్వానే, వీళ్ళంతా పైల్వాన్లే.
ఉమ్, ఉమ్,
పైల్వాన్ కాందాన్ అంటే ఏంది?
ఉమ్,
కుస్తీ గౌరవంగా మేము దేశంలో కుస్తీ కొట్లాడొచ్చినాం.
ఉమ్.
ఎవరైతే సన్నాసులు, రౌడీ షీటర్లు పైల్వాన్లు అని చెప్పుకుంటారు చూడు, వాళ్ళని మీరు టార్గెట్ చేయాలి. ఎందుకంటే ఆడు పైల్వాన్ కాదాడు, ఏడ దంగాలు కొట్లాడిన ఎవరా నటరా పైల్వాన్ దంగాలకు దిగురా అని చెప్పాలి.
అన్న, ఇప్పుడు నేను ఒక వ్యక్తి పేరు చెప్తా, ఆ వ్యక్తి మీకు బాగా పరిచయం అయి ఉండొచ్చు, అంటే మీరు విని కూడా చాలా రోజులు అయి ఉంటుంది.
ఎవరైనా
కన్నెబోయిన ఆ, శ్రీనివాస్ యాదవ్ అని పేరు విన్నారా ఎప్పుడన్నా?
కన్నెబోయిన శ్రీనివాస్ యాదవ్ నేనే, ఇంకెవరు ఉంటారు?
ఉమ్. కానీ అంబర్పేట అంబర్పేట నియోజకవర్గంలో ఎవ్వరు అడిగినా కూడా,
జన్మనిచ్చిన తల్లి అయితే ఊరు పేరు పెట్టుకునే, మరో జన్మనిచ్చింది కదా,
కానీ మీ నియోజకవర్గంలో అంబర్పేట శ్రీనివాస్ యాదవ్ అని ఎందుకు పెట్టుకున్నారని చాలా మందికి మీ ఇంటి పేరు కూడా తెలియదు, చాలా మందికి తెలియదు.
ఊరు పేరు పెట్టుకున్నా నేను. ఊరు పేరు కన్నతల్లితో సమ ఇప్పుడు నేనేమన్నా మిత్రమా, మీదొక ఊరు, ఇప్పుడు కన్నతల్లి తర్వాత ఊరినేగా ప్రేమించేది నువ్వు.
అది ఎందుకు అంత ప్రత్యేకత అంటున్నా. ఉమ్, ఉమ్, అవును.
నేను ఊరిని ప్రేమించిన, సొంతం పేరు పెట్టుకుంటాడుగా ఇంటి పేరు వాడు స్వార్థపరుడు అని చెప్తా నేను.
ఉమ్, ఉమ్,
ఇంటి పేరు పెట్టుకున్నాడు స్వార్థపరుడు.
ఉమ్.
నేను ఇంటి పేరు, నా ఇంటి పేరు నువ్వు చెప్పిందాకా నాకు తెలియదు వాస్తవంగా కూడా, అంటే తెలుసు నా ఇంటి పేరు నాకు, కానీ అసలు ఊరికి తెలియదు నేను కన్నెబోయిన శ్రీనివాస్ యాదవ్ అని ఎవ్వరికీ తెలియదు, నాకు ఒక్కనికి తప్ప, మా కుటుంబానికి తప్ప.
అదే అంటున్నా, చాలా రోజులు అయింది అనుకుంటా విని మీరు. ఉమ్. <laughs> ఓకే.
అంబర్పేట శ్రీనివాస్ యాదవ్ అనేది ఏంటంటే, నన్ను ఎక్కడ పోయినా మీలాంటి వాళ్ళే ఊరు నుంచి ఎక్కడన్నా డిస్టిక్లోకి వెళ్ళి వచ్చి నా ఇట్లాంటి నా రూమ్లో చదువుకొని చాలామంది ఎస్ఐలు అయ్యారు, ఎంఆర్ఓ, డిప్యూటీ ఎంఆర్ఓలు అయ్యారు, చాలామంది యూనివర్సిటీ నుంచి వచ్చి ఇక్కడ ఉన్నోళ్ళు ఉన్నారు పాపం మనోళ్ళు.
ఓకే. ఉమ్, ఉమ్.
వాళ్ళు అంతా ఏం చేసిరంటే, ఎవరు అంటే సీనా, ఏ సీనా అన్నారు అంటే అంబర్పేట సీనా అన్న అని వచ్చి, అట్లనే అంబర్పేట శ్రీనివాస్ యాదవ్ పడిపోయింది.
ఓకే.
మీరు పెట్టిన పేరే, నేనేం పెట్టుకోలేదు సపరేట్గా.
అవును.
తర్వాత కూడా నాకు కూడా ఇష్టమే, నా ఊరు పేరే కదా పిలిచింది.
అవును.
అంబర్పేట శ్రీనివాస్ యాదవ్ అనగానే ఇటు రౌడీ షీటరా, ఈ లైన్ ఆలోచిస్తారు, ఇటు పెద్ద ఆహా ఇది పెద్ద పైల్వానా డాను ఇవన్నీ పోతుంటాయి అన్నట్టు.
అవును. అవును. పెద్ద డాను. <laughs>
అయితే నేను కూడా చాలా సందర్భాలలో చూసిన. అయితే నేనేమన్నా, నేను ఏఐపిఎస్కు కలెక్టర్లకు ఫోన్ చేసినా నేను అంబర్పేట శ్రీనివాస్ యాదవ్ ఏఐసిసి కోఆర్డినేటర్ అని చెప్తా.
ఓకే. ఒకటే మాట.
ఒకటే మాట. వాడు సారీ తన ఎట్లనన్నా తీసుకొని వాళ్ళు బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకుంటారు.
ఉమ్.
తర్వాత లోకల్ పిఎస్కు పిఎస్ నుంచి ఒక్క సెకండ్లో ఫోన్ పోతుంది, ఎవడా యూజ్ అంటే ఏ సార్ నైస్ పర్సన్ సార్ అని చెప్తారు, అయిపోయి ఆ ప్రొఫైల్ పోతుంది.
అవును. ప్రొఫైల్ పోతుంది.
పోలీసులకి ఎంత చెప్పు, అంతే.
ఉమ్.
ఇప్పటికి కూడా ఇక్కడ టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఉంటారు చాలామంది, వసిపోయేటోళ్ళు విలేజ్లలో తెచ్చు.
చాలా రోజుల తర్వాత తిన్నారు కానీ మీ ఇంటి పేరు ఎట్లా అనిపిస్తుంది మీకు?
అంటే ఇంటి పేరు విన్నప్పుడు మన ప్రతి గోత్రం ముందు ఇంటి పేరు ముందు అవి వస్తుంటాయి, గర్వపడతా.
అవును.
కానీ ఊరు పేరు పెట్టుకున్నందుకు బాగా గౌరవంగా ఉంటుంది నాకు.
ఉమ్.
అంబర్పేట శ్రీనివాస్ యాదవ్ ఎన్ఎఫ్, అంబర్పేట కాన్స్టిట్యున్సీ, అంబర్పేట శ్రీనివాస్ యాదవ్, రెండు మ్యాచింగ్.
ఉమ్. ఉమ్.
ఎప్పటికైనా రాసి పెట్టుందేమో అంబర్పేటలో. నేను లీడర్ అవుతాను ఏ రోజు కూడా అనుకోలే, అనుకోలేదు కాదు.
ఉమ్.
అసలు ఇటు సైడ్ కూడా నేనే స్టూడెంట్ డేస్లో అనుకుంటానే ఈ పార్టీలు గిట్టీలు మనకి ఎందుకు రాబాయి.
ఉమ్.
మా కృష్ణ యాదవ్ అన్న ఎమ్మెల్యే అయినప్పుడు అయినప్పుడు ఏ రాజకీయాలు అయితే మా పెద్దన్న తిరిగేటోడు ఏమంటే ఏ రాజకీయాలు గీయకాయలు మనకెందుకులే అనుకుంటూనే, కానీ అన్న కారణాల వల్ల, అన్యాయం కేసులు ఒత్తిళ్ల వల్ల నేను లీడర్ కావాల్సి వచ్చింది.
ఉమ్. ఉమ్.
నా దోస్తాన్ల దోస్తులను తీసుకొని ఒక పిఎస్లో వేసి కొడుతుంటారు హ్యాబిట్స్లో కొడుతుంటే, ఎందుకంటే అవతల ఉన్నోళ్ళు పైసలు ఉన్నోళ్ళు మార్వాడీసు, నా దోస్తులు అంతా ఇక్కడ అంబర్పేట వాళ్ళు ఉంటే, ఎందుకంటే అక్కడ లీడర్ల పైసల సపోర్ట్ ఉందంటే దీన్ని అంత చూద్దాంలే అని అప్పుడు స్టూడెంట్ లీడర్ అవుతాను.
ఉమ్. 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 ఉమ్.
అట్లా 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 ఇది అలవాటు అయిపోయింది అంతే.
రైట్ అన్న, మీరు యాదవుల్లో పుట్టినప్పటికీ మన తెలంగాణ రాష్ట్రంలో ఆల్మోస్ట్ అన్ని జిల్లాలలో అన్ ఉమ్.
యాదవులలో పుట్టలే నేను, బహుజనవాదిగా పుట్టిన
ఆ, అదే మీరు పుట్టింది యాదవ్లో అయినప్పటికీ బహుజనులు, ఎస్సీ, ఎస్టీలు, మైనార్టీలు, బీసీలు వీళ్ళంతగా కూడా ఎక్కువ మిమ్మల్ని ఇష్టపడతా ఉంటారు. ఏంది, ఎందుకు మీరు మీకంటే వాళ్ళంత ప్రత్యేకత?
మనిషిలాగా బతుకున్నా, మనసు లెక్క ముంచుకొని ఉంటా, ప్రేమతోనే.
ఉమ్. ఉమ్. అంటే కుల కుల వ్యవస్థ ఇప్పటికీ ఉందని అంటారు కదా మన తెలంగాణలో కావచ్చు, భారతదేశంలో కావచ్చు.
బొచ్చడుంది బొచ్చడుంది బొచ్చడుంది.
ఉమ్. అది మీ దగ్గర ఎందుకు లేదంటే?
ఎందుకు రెడ్లలో కుల ఫీలింగ్ ఉంది, మా యాదవులలో కుల ఫీలింగ్ ఉంది. ప్రతి లీడర్ వెనుక వాళ్ళ కులపోళ్ళు ఒక పది ఇరవై మంది ఉంటారు. కుల వ్యవస్థ ఏం చావాలే, ఇంకా ఈ రాజకీయాలలో ఎక్కువ అయింది.
ఉమ్.
ఎందుకు
ఏందన్నా మీకు ఎస్సీ ఎస్టీల్లో నచ్చే ప్రత్యేకత ఏందంటే?
ఎస్సీలు ఎస్టీలు బాగా నాకు లిఫ్ట్ ఇచ్చిన వాళ్ళు, ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలు బాగా లిఫ్ట్ ఇచ్చిన, బీసీలు కూడా చాలా మంది ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
నాకు వెన్నంటే నిలబడ్డ వ్యక్తులు బహుజనులంతా.
ఉమ్.
రెడ్లు కూడా ఉన్నారు, నా దోస్తులు క్లాస్మేట్స్ వీళ్ళంతా రెడ్ల కూడా చాలా మంది ఉన్నారు, అన్ని కులాలలో ఉన్నారు. నన్ను కాపాడిన వ్యక్తులు ఎస్సీ ఎస్టీ మైనార్టీలు, బీసీలలో అన్ని కులాలు.
ఉమ్.
ఈరోజు నేను ఎదిగినాక వచ్చింది నా యాదవ కులం, నా తానికి నేను ఎదిగినాక వచ్చింది నా కులం.
ఉమ్.
నా ఎదవ ముందుకు వీళ్ళు కూడా అపోజ్ చేసిన వాళ్ళు కొంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళు, కులం మొత్తం కాదు. అందుకనే నేను నా కులపులో ఎవరిని నా ఎమ్మడి సరే వాళ్ళు వస్తాంటే వద్దానను, పోతంటే వద్దానను.
ఉమ్.
కాకుంటే ఏంటంటే నా ఎమ్మడి ఉండేది పొద్దున్న లేస్తే నా ఎమ్మటి ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలు ఉంటారు, యాదవులు కూడా ఉంటారు.
ఉమ్.
కాకుండా లేదన్న వస్తే.